ఇతని పేరు ప్రతాప్. వయసు కేవలం ఇరవై ఒకటేళ్ళు. కర్ణాటక మైసూరు సమీపంలోని కాడైకొడి సొంత గ్రామం. తండ్రి ఒక సాధారణ రైతు కూలి. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇతని చిన్నప్పటి నుంచి క్లాస్లో ఫస్ట్, కానీ పూట గడవని పరిస్థితి. స్కూలు సెలవు రోజుల్లో చిన్న చిన్న పనులకు వెళ్ళి వచ్చిన వంద నూట యాభై డబ్బులతో సమీపంలోని ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళి ISRO, NASA, Boeing, Rolls Royce, Howitzer మొదలైన వాటి గురించి శోధించేవాడు. అక్కడి సైంటిస్టులకు ఈమెయిల్ కూడా పంపుతూ ఉండేవాడు. హాస్టల్లో ఫీజు చెల్లించకపోవడంతో బయటకు తోసేశారు. బస్ స్టాపులో ఉండి పబ్లిక్ టాయిలెట్లలో పనిచేసి ఒక మిత్రుడు కొద్దిగా ధన సహాయం చేయడంతో C double plus, Java, Python వగైరా నేర్చుకున్నాడు. మిత్రుల నుంచి మరియు ఆఫీసు నుంచి ఈ వేస్ట్ రూపంలో కీబోర్డులు, మౌసులు, మదర్ బోర్డులు తదితర కంప్యూటర్ సామాన్లు సేకరించి వాటిపై పరిశోధన చేసేవాడు. మైసూర్లోని ఎలక్ట్రానిక్ కంపెనీల వద్దకు వెళ్ళి ఈ వేస్ట్ రూపంలో వస్తువులను సేకరించి ఒక డ్రోన్ తయారు చేయాలనే ప్రయత్నాలు ప్రారంభించాడు. పగలు చదువు మరియు పనులు, రాత్రి ఆ విధంగా ప్రయోగాలు చేస్తుండేవాడు. ఈ విధంగా సుమారు ఓ ఎనభై ప్రయత్నాల తరువాత అతను తయారు చేసిన డ్రోను గాల్లోకి ఎగిరింది. ఈ సందర్భంలో అతను ఓ గంట సేపు ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చేవాడు. డ్రోన్ సక్సెస్ విషయం తెలియడంతో అతని మిత్రుల మధ్య అతను హీరోగా అయిపోయాడు. అతని వద్ద ఇంకా చాలా డ్రోన్ మోడల్స్ ప్లాన్లు ఉన్నాయి. ఇంతలో ఢిల్లీలో డ్రోన్ కాంపిటీషన్ జరగబోతున్నాయని వార్త తెలిసింది. దానితో కూలీ పనులకు వెళ్ళి ఓ రెండు వేలు కూడబెట్టుకున్న ఢిల్లీకి జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణం కట్టాడు. ఆ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. అంతేకాకుండా జపాన్ వెళ్ళి ప్రపంచ డ్రోన్ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశం కూడా అక్కడే లభించింది. ఆ ఆనందంతో మళ్ళీ ఓ గంట వెక్కి వెక్కి ఏడ్చాడు. జపాన్కు పోవటం లక్షలతో కూడుకున్న వ్యవహారం. అంతేకాకుండా ఎవరో ఒకరి రిఫరెన్స్ తప్పనిసరి. చెన్నైలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్ రెఫరెన్స్ ఇచ్చేలా ఒక మిత్రుడు సహాయం చేశాడు. విమాన టికెట్లకు మైసూర్లోని ఓ దాత ముందుకు వచ్చాడు. ఇతర ఖర్చుల కోసం తన తల్లిగారి తన మంగళసూత్రాన్ని మరియు కమ్మలు అమ్మగా వచ్చిన అరవై వేలు ఇచ్చింది. బెంగళూరు కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కి టోక్యోలో దిగాడు. బుల్లెట్ ట్రైన్ ఎక్కి స్తోమత లేదు. సాధారణ రైల్లో పదహారు స్టేషన్లలో రైళ్లు మారి చివరి స్టేషన్లో దిగాడు. అక్కడి నుండి మరో ఎనిమిది కిలోమీటర్ల లగేజీ మోసుకుంటూ నడిచి వెళ్ళి చివరకు గమ్యం చేరాడు. అక్కడ మొత్తం హైఫై పీపుల్ ఉన్నారు. అత్యంత సోఫిస్టికేటెడ్ డ్రోన్స్ వచ్చి ఉన్నాయి. కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేసేవాడు బెంజ్ రోల్స్ రాయిస్ కార్లలో వచ్చి ఉన్నారు. అర్జునుడికి చెట్టు కనపడలేదు, పక్షి కనపడలేదు, పక్షికున్న కన్ను మాత్రమే కనపడింది. అలాగే మన ప్రతాప్ కూడా ఏం పట్టించుకోకుండా తన మనసు తన డ్రోన్ మోడల్ పైనే ఉంది. తన మోడల్స్ వారికి సమర్పించి డ్రోన్ పనితీరు చూపించాడు. వారు రిజల్ట్ ఫేజ్డ్ మేనర్లో అనౌన్స్ చేయడానికి సమయం పడుతుంది, వెయిట్ చేయమన్నారు. మొత్తం నూట ఇరవై ఏడు దేశాల నుంచి ప్రతినిధులు ఆ కాంపిటీషన్లో పాల్గొన్నారు. రిజల్ట్ డిక్లేర్ చేయడం ప్రారంభించారు. ప్రతాప్ పేరు ఏ రౌండ్లోనూ వినపడలేదు. వారు రిజల్ట్ పేజ్డ్ మేనర్లో అనౌన్స్ చేయడానికి సమయం పడుతుంది, వెయిట్ చేయమన్నారు. మొత్తం నూట ఇరవై ఏడు దేశాల నుంచి ప్రతినిధులు ఆ కాంపిటీషన్లో పాల్గొన్నారు. రిజల్ట్ డిక్లేర్ చేయడం ప్రారంభించారు. ప్రతాప్ పేరు ఏ రౌండ్లోనూ వినపడలేదు. నిరాశ గురయ్యాడు. తన మోడల్ అసలు క్వాలిఫై కాలేదేమోనని బాధపడుతూ అశ్రునయనాలతో మెల్లగా లేచి వచ్చేస్తున్నాడు. ఇంతలో మూడవ ప్రైజ్ అనౌన్స్ జరిగింది. అది ఫ్రాన్స్కు వెళ్ళింది. తర్వాత రెండవ ప్రైజ్ అనౌన్స్ చేశారు. అది అమెరికాకు వెళ్ళింది. అప్పటికి మన ప్రతాప్ నిరాశ తిరిగి వచ్చేస్తూ ఆ ప్రాంగణం దగ్గర చేరుకున్నాడు. ఇంతలో చివరి అనౌన్స్మెంట్ వినిపించింది, Please welcome Mister Pratap, first prize from India అని. అంతే, లగేజీ అక్కడే వదిలేశాడు. కింద పడిపోయాడు. బిగ్గరగా ఏడ్చేశాడు. తన తల్లిదండ్రులు, గురువులు, మిత్రులు, ధన సహాయం చేసిన దాతల పేర్లను ఉచ్చరిస్తూ పోడియం వద్దకు చేరుకున్నాడు. రెండవ స్థాయిలో రెండవ స్థానంలో ఉన్న అమెరికా ఫ్లాగ్ దిగిపోతూ మొదటి స్థానం సంపాదించిన భారత ఫ్లాగ్ పైకి ఎగురుతూ ఉంది. ఇటు కాళ్ళు చేతులు వణికిపోతూ చెమటలు పట్టి బట్టలతో ప్రతాప్ స్టేజ్ పైకి చేరుకున్నాడు. మొదటి ప్రైజ్తో పాటు పదివేల డాలర్లు బహుమతి అతడికి వరించింది. అంటే సుమారు ఏడు లక్షల రూపాయలు. మూడవ బహుమతి వచ్చిన ఫ్రాన్స్ వాళ్ళు అక్కడే అతనిని సంప్రదించారు. నీకు నెలకు పదహారు లక్షల జీతం ఇస్తాం, ప్యారిస్లో ప్లాట్ మరియు రెండు పాయింట్ ఐదు కోట్ల విలువైన కారు ఇస్తాం, ఇటు నుంచి ఇటు మా దేశానికి వచ్చి అన్నారు. నేను డబ్బు కోసం ఇదంతా చేయలేదు, నా మాతృభూమికి సేవ చేయటమే నా సంకల్పం అని వారికి కృతజ్ఞతలు తెలిపి స్వదేశం చేరుకున్నాడు.
ఈ విషయం స్థానిక బీజేపీ ఎమ్మెల్యే మరియు ఎంపీలకు తెలిసింది. వారు అతని ఇంటికి వెళ్ళి ఆనందించి అభినందించారు. ఆ బాలునికి ప్రధానమంత్రి మోదీజీతో అపాయింట్మెంట్ ఇప్పించారు. మోదీజీ అతన్ని అభినందించి డిఆర్డిఓకి రిఫర్ చేశారు. ఇప్పుడు అతను డిఆర్డిఓలో డ్రోన్ విభాగంలో సైంటిస్ట్గా నియమితులయ్యారు. నెలకు ఇరవై ఎనిమిది రోజులు విదేశాలు తిరుగుతూ డిఆర్డిఓకు డ్రోన్ సరఫరా ఆర్డర్లు తీసుకువస్తున్నాడు. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అన్న భారతీయ నానుడికి ప్రత్యక్ష నిదర్శనం మన యంగ్ సైంటిస్ట్ ప్రతాప్. మేరా భారత్ మహాన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.